హాయ్ ఫ్రెండ్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to our my channel all in one vlogs two thousand twenty four. Friends, ఇవాళ వ్లాగ్స్ ఏంటంటే మేము పసుల పాపన్న గుట్ట కాడికి పోతున్నాం మీ అందరికి చూపించడానికి. ఇప్పుడు మేము ఎంటర్ అయినాం ఆల్రెడీ. ఇది జగిత్యాల వంగ టర్నింగ్ వస్తుంది, నేరల మధ్యలో తుమ్మినాల మధ్యలో. కానీ పోంగా జాగ్రత్తగా పోవాలి, కొంచెం యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతాయి. లొకేషన్ చూడటానికి మాత్రం మంచిగా ఉన్నది, మొత్తం పచ్చదనం ఉన్నది గుట్ట బండి. ఈ టర్నింగ్ కాడ మంచిగా పోవాలి, జగిత్యాల బస్సు పోతుంది. అదే గుట్ట అవతల సైడ్ ఉన్నది వాటర్ ఫాల్. ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం మేము అక్కడికి పోవటానికి. మా ఫ్రెండ్ మేము ఇద్దరం పోతున్నాం. ఆడ ఒర్రె వారుతుంది. ఈ నీళ్ళు అక్కపల్లి చెరువులోకి పోతాయి. ఇవి కొంచెం కిందికి ఉంది చెరువు. మేమైతే టర్నింగ్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ పోవటానికి వెయిటింగ్ చేస్తారు. వీళ్ళ ధర్మపురి తమ్ముళ్ళది. ఒర్రె అయితే మస్తు వారుతుంది. అక్కడ కనిపించే బోర్డు కనిపించి పోవచ్చు, ఈ ఒర్రల నుంచి పోవచ్చు గుట్ట వెనికి. అన్ని టేకు చెట్లు అన్ని పచ్చగా అయినాయి ఈ వానలకు. మా చంద్రం వెయిటింగ్ చేస్తుండు పోవటానికి. నీళ్ళు బాగా ఆపుతున్నాయి, వాన కొట్టింది కాబట్టి నీళ్ళు బాగా అయినాయి. ఇదే తోవ నుంచి పోవచ్చు, ఇట్లా ఈ మట్టి రోడ్ నుంచి పోవాలి. మేము పోతున్నాం. అక్కడైతే తోవ కొంచెం మంచిగా లేదు. ఆడ బండి పెట్టి తమ్ముళ్ళు నడుతుర్రు. ఈయన రైతులు జీలు కలికిర్రు. ఇంకా కేజీలు కొట్టేయలే, నాటేయలే. కనిపించే గుట్ట ఇవన్నీ ఉన్నది. ఆ తమ్ముళ్ళు పోతుర్రు, కనిపించే తమ్ముళ్ళు వాళ్ళే. జీలు మాత్రం బాగా పెరిగింది. వాళ్ళు పోతుర్రు మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు. ఇలా ధర్మపురి. ఈ టమ్మం కానుంచి తోవ ఉన్నది పోవటానికి. కానీ లొకేషన్ మాత్రం మంచిగా ఉన్నది చూడటానికి.
ఇదే తవ్వ నుంచి పోవాలి. ఇలా నడుచుకుంటూ పోవాలి. బండి పోదు ఇటు. చంద్రమత్తుండు. ఇదే ఒర్రెల నుంచి పోవాలి. ఒర్రెలో కొంచెం మురుగు నీళ్ళు బాగా వస్తున్నాయి. ఇదే ఒర్రెల నుంచి పోవాలి. పోవడానికి మేము సిద్ధమవుతున్నాం. తమ్ముళ్ళు లోటు లోతున్నదని కట్టెలు పెట్టారు లోతు చూసడానికి. వాళ్ళు పోతురు, వాళ్ళ వెంబడి మేము ఫాలో అయినాం. ఆ గుట్ట నుంచి వచ్చే నీళ్ళు ఇక్కడ కింద కలుస్తాయి. ఇదే ఒర్రెల. ఇవే నీళ్ళు ఈ ఒర్రెల కలుతాయి. కానీ తెల్లగా వస్తున్నాయి, మొత్తం తెల్లగా ఉంటాయి నీళ్ళు. ఎంత వర్షం కొట్టినా తెల్లగా వస్తున్నాయి చూడండి. మీరు చూడ చూడాలనుకుంటే రావచ్చు. కానీ ఎక్కంగా దిగంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీద నుంచి వచ్చి కింద పడితే మాత్రం ఇదే వరిలో కత్తాం, దెబ్బలు బాగా తాకుతాయి. ఇది మన జగిత్యాల డిస్టిక్ ధర్మపురి మండలం నేరెళ్ళ మధ్యన తుమ్మినాల మధ్యన ఉన్నది. ఆ టర్నింగ్ నుంచి మట్టి రోడ్డుకి వస్తే మీదికి రావచ్చు. తమ్ముళ్ళు ఫోటోలు దిగుతుర్రు, నేను చూతా ఫోటోలు దిగుతున్నా ఈడ. కానీ నీళ్ళు మాత్రం తెల్లగా ఉన్నాయి. ఎంత వాన కొట్టినా కానీ తెల్లగా వస్తున్నాయి. మురికి నీళ్ళు మాత్రం రావు ఇక్కడికి. నీళ్ళు ఆ వాగులకు కలుస్తాయి పోయి. బండ పెంచి ఇట్లా వారుతున్నాయి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా ఉన్నాయి నీళ్ళు. కానీ బండల మీదకి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జారి పడితే మాత్రం కిందికి పోతాం. చూడటానికి మాత్రం మంచిగా ఉన్నది లొకేషన్. మీద నుంచి చూస్తే ఎంత మంచిగా ఉన్నదో. మీరు సుధా రావాలనుకుంటే వచ్చి చూడండి, మంచిగా ఉన్నది ఇక్కడ.
ఇదైతే మర్రి చెట్టు. మర్రి చెట్టు పక్క పొంటి మీదకి పోవాలి. దీని మీద ఉన్నది ఇంకా కొంచెం మీద నుంచి స్టార్ట్ అయింది. మేము అక్కడికైతే పోతున్నాం మీకు చూపించడానికి. మన చంద్రం వాళ్ళ తమ్ముళ్ళు మీదకి ఎక్కుతారు. మేము ఆల్రెడీ గుట్ట మీదకి ఎక్కినాం. ఆ తమ్ముడు వస్తుండు. వాళ్ళ ఫ్రెండ్స్ ఫస్ట్ ఎక్కిర్రు. మా చంద్రం అయితే నిలబడ్డాడు. కొంచెం ఆడ కూకున్నాం. మేము అనుకున్నాం మీద నుంచి పోతున్నాయి అనుకున్నాం, కానీ మీదికి మీదికి లేవు. ఈ సంటర గుట్ట సంటర నుంచి ఉన్నది. లొకేషన్ మాత్రం మీది నుంచి చూస్తే మస్తు ఉన్నది. అది కనిపించేది నేరెళ్ళ అక్కడ. మీదికి పోయినాం కానీ అక్కడ నీళ్ళు లేవు. అక్కడ నుంచి కొంచెం కొంచెం చిన్న చిన్నగా వస్తున్నాయి నీళ్ళు, అంతే కానీ అంతగానం వస్తలేవు. ఇప్పుడైతే ఇక మేము ఎక్కడ పుట్టిందో నీళ్ళు అక్కడికి పోతున్నాం. ఈ నుంచే స్టార్ట్ అయినాయి. బండ గుహల నుంచి వస్తున్నాయి నీళ్ళు తెల్లగా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో నీళ్ళు. నేనైతే నీళ్ళతో ఆడుకున్నా కొంచెం. ఈ నీళ్ళు కింది దాకా పోతాయి. నీళ్ళు మాత్రం తాగొచ్చు, తెల్లగా మంచిగా ఉన్నాయి. అవి మీద నుంచి ఎక్కడ నుంచి రావు, ఓన్లీ ఇక్కడ గుహ నుంచి వస్తున్నాయి. మీద మొత్తం బండలే ఉన్నాయి. చూడటానికి మాత్రం మంచిగా ఉన్నది. మీద దాకా ఎక్కినా కానీ ఎక్కడ నుంచి నీళ్ళు వస్తలేవు, ఓన్లీ ఇక్కడ నుంచి వస్తున్నాయి. బండ తొర్రల నుంచి వస్తున్నాయి నీళ్ళు. మేము పోయినప్పుడు మొత్తం వాన పడ్డది కానీ మురికి నీళ్ళు పక్క పొంటి పోతున్నాయి. ఈ తెల్లటి నీళ్ళు ఓన్లీ తెల్లటి నీళ్ళు ఇన్న నుంచి వస్తున్నాయి. ఇది పసుల పాపన్న గుట్ట అంటారు. ఇది ఉన్నది చిన్న వాటర్ ఫాల్ ఇది. మీరు సుతారండి, మస్తు ఉన్నది ఇది. నీళ్ళు మాత్రం తెల్లగా ఉన్నాయి.
నాకైతే ఉడవ కనిపించింది. దాన్ని కొట్టుదాని పోతే అలా పొడిచినాక చెయ్యి అని ఎక్కిపోయింది అది. పైకి దిగాలి. దిగేటప్పుడు మాత్రం మంచిగా మెల్లగా దిగాలి. బండ అయినా జారితే కిందికి పోతాం. ఇప్పుడు కనిపించే ఒర్రెల పడతాం. అక్కడికి ఎర్ర ఎర్ర తిరుక్కుంటా పోయి ఒర్రెల పడతాం. ఇక మేమైతే కిందికి దిగుతున్నాం. ఇక అందరం చూసినాం. ఆ తమ్ముళ్ళు సుతా ఇక కిందికి దిగుతుర్రు. ఇక ఒర్రె దాకా వచ్చినాం. ఒర్రె దాటుదామని చూస్తున్నాం. రాగానే కొంచెం లోతుండే. ఇక నేనైతే కట్టె పట్టుకున్నా, మరి ఎంత లోతుందో అని. ఇక నేను చూస్తాను, లోతు చూసుకుంటూ పోతున్నా. ఎందుకంటే మీరు పోయేటప్పుడు వచ్చేటప్పుడు చూసుకోర్రి. వాన వాన కొడితే నీళ్ళు ఒర్రె ఎక్కువ అవుతాయి, తక్కువ అవుతాయి. అక్కడ టర్నింగ్ నుంచి చూస్తున్నది. కానీ అది చెట్లు బాగున్నాయని మేము ఇట్లా వచ్చినాం. మాకు పోంగా పెంజర కనిపించింది ఇలా. ఇక ఆల్రెడీ అయితే చూసినాం. ఇక మళ్ళీ ధర్మపురితో పోతున్నాం మేము. ఇక్కడ బాగా మంది చూసడానికి వస్తారు. ఈ అన్నలు అయితే చూసడానికి ఆగిర్రు. ఇక ఈ ధర్మపురితో అయితే టర్నింగ్ నుంచి వెళ్ళిపోతున్నాం. కొంచెం జాగ్రత్త, మీరు వచ్చేటప్పుడు పోయేటప్పుడు బండ్ల మీద కానీ కార్ల మీద కానీ. ఈ మూలలో వీళ్ళే బాగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇక మొత్తానికైతే మన కమాన్ దగ్గరికి వచ్చినాం, తుమ్మినాల కమాన్ దగ్గరికి. ఈ యొక్క షాప్ ఉన్నది. ఇక మేము నిలబడ్డాం కాబట్టి కొన్ని వాటర్ తాగి ఒక థమ్స్అప్ తీసుకుంటున్నాం. ఆడ కనిపించేటి మొత్తం పొలాలే, ఇంకా పొలాలు వేయలేదు. జగిత్యాల బస్సు పోతుంది ఇప్పుడే. ఇక ఆఖరికి అయితే థమ్స్అప్ తీసుకున్నాం. ఎట్లుందో వీడియో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.